నాట్య ప్రారంభ దశ కూచిపూడి నాట్యమనే కాదు, భరతశాస్త్రంలో ఎవరైనా సరే మన భారతీయ నృత్య విధానాల్లో విధానాన్ని అందరికీను భరత మహాముని బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుల వారు చెప్పినటువంటి ప్రజల కోసం ఏర్పరిచినటువంటి అభినయ వేదంలో ఆ అభినయ వేదాన్నే నాట్యశాస్త్రం అంటారు. శాస్త్రం అంటే ఏమిటి? శస్త్ర ఏవ శాస్త్ర అన్నారు. అంటే ఒక బాణం వేయగానే ఏ విధంగా మన ఇలా గుచ్చుకుంటుందో అలాగే అందరి మనస్సుని హత్తుకుని జ్ఞానాన్ని కలగజేసేదే శాస్త్రములు అంటారు. ఆ శాస్త్రాల్లో నాట్యశాస్త్రం అనేది ఒక ప్రముఖమైనది, ముఖ్యమైనది. ప్రజల ప్రజలందరినీ సన్మార్గం నడిపించడం కోసమని ఒక ప్రజలే కాదు, అంటే మానవులే కాదు, దేవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష మొదలైనటువంటి బ్రహ్మదేవుని సృష్టిలో ఎవరెవరు ఉన్నారో వారందరికీ సన్మార్గంలో ఉండటం కోసమనే నాట్యశాస్త్రాన్ని భరతశాస్త్రాన్ని ఏర్పరచిన విషయం ఏర్పరిచారన్న విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే, కిందసారి మీకు చెప్పాను. అయితే ప్రారంభ దశలో ఏ విధంగా ఉండాలి విద్యార్థులు అంటే, విద్యార్థులే కాదు అటు నాట్యం చేసేవారు పెద్దల దగ్గర నుంచి పిల్లల వరకు కొన్ని పాటించాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన శ్లోకాల్ని భరత మహాముని మనకు అందించారు. అవి ఏమిటంటే మీకు చెబుతాను, మీరు చెప్పించుకోండి. ప్రణమ్య శిరసా దేవౌ,
ప్రణమ్య శిరసా దేవౌ
నుంచోండి, నుంచుని చెప్పండి అమ్మ, నుంచోండి, చక్కగా నుంచోండి, చక్కగా నుంచోండి. ప్రణమ్య శిరసా దేవౌ
ప్రణమ్య శిరసా దేవౌ
పితామహ మహేశ్వరౌ
పితామహ మహేశ్వరౌ
నాట్యశాస్త్రం ప్రవక్ష్యామి
నాట్యశాస్త్రం ప్రవక్ష్యామి
బ్రహ్మణా యదుదాహృతం.
బ్రహ్మణా యదుదాహృతం.
అంటే బ్రహ్మచేత ఉదహరింపబడినటువంటి ఏ నాట్యశాస్త్రం ఉందో ఆ నాట్యశాస్త్రాన్ని నేను పలికే ముందు దేవతలైనటువంటి ఈ నాట్యశాస్త్రానికి ముఖ్యమైన కర్తలైనటువంటి ఆ భరత మహామునికి భరత మహాముని ఎవరికి చెప్పారంటే, ఎవరిని నమస్కరించారంటే బ్రహ్మదేవునకు అలాగే పరమేశ్వరుడుకు నటరాజునకు దే చేతులు జోడించి నమస్కరిస్తున్నాను అని చెప్పారు. మహేశ్వరౌ పితామహ మహేశ్వరౌ అంటే ఏమిటంటే ద్వివచనం. సంస్కృతంలో ఏకవచనం, ద్వివచనం, బహువచనం మూడు వచనాలు ఉంటాయి. ఏకవచనం అంటే ఒకరి గురించి చెప్పేటప్పుడు, ద్వివచనం అంటే ఇక్కడ పితామహుడు అంటే ఒకటే, పితామహ మహేశ్వరౌ అన్నాడు అంటే ఇద్దరు, ఆ వారిద్దరికీ ఇలా నమస్కరిస్తున్నాను.
చేతులు చేతులు జోడించి పైకి, అంటే దేవతలు పైన ఉంటారు కాబట్టి. తర్వాత నాట్యశాస్త్రం ప్రవక్ష్యామి బ్రహ్మణ ఎదుదాహృతం, బ్రహ్మచేత ఎగ్జాంపుల్గా చెప్పబడినటువంటి ఏ నాట్యశాస్త్రం ఉందో ఆ నాట్యశాస్త్రాన్ని మరల అందరికీ నేను తెలియపరుస్తున్నాను అని భరత మహాముని చెప్పారు. తర్వాత ఎవరెవరికి ఏ విధంగా నమస్కారం చేయాలన్న విషయాన్ని ఒక మన నాట్యశాస్త్రంలోనే ఉన్నది. నిజంగా చెప్పాలంటే అది అంటే దేవతలకేమో ఇలా చెప్పాలి. అదే శ్లోకం చెబుతాను, చెప్పించుకోండి బిడ్డలారా. దేవతానాం శిరస్థస్తు గురూణాం ఆస్య సంస్థితః వక్షస్థశ్చైవ విప్రాణాం
దేవతానాం శిరస్తస్తు గురూణాం హాస్య సంస్థితః వక్షస్థశ్చైవ విప్రాణం
శేషేత్వ నియమో భవేతు.
శేషే త్వనియమో భవేత్.
అంటే ఏంటంటే దేవతలకు నమస్కరించేటప్పుడు శిరస్సు పైన చేతులు జోడించి నమస్కరించాలి. గురువులకు నమస్కరించేటప్పుడు పాలభాగమునందు ఆస్యము అంటే నుదుటి యందు శ్రీ గురుభ్యో నమః ఇలా నమస్కరించాలట. అదైనా సరిగా నిలబడమ్మా అది. తర్వాత బ్రాహ్మణులకు నమస్కరించేటప్పుడు బ్రహ్మజ్ఞానం కలివా కలిగిన వారెవరో వారు బ్రాహ్మణులు అంటారు. ఆ వారికి హృదయపూర్వకంగా నమస్కరించాలి. ఆ బ్రహ్మతుల్యులు ఎవరై ఉన్నారు ఎవరున్నారో తల్లిదండ్రులు అవ్వచ్చు, ఇంకా పెద్దలు చాలామంది, ఆ మహానుభావులందరికీ ఇలా నమస్కరించాలి. మిగతా వారికి ఎటువంటి నియమము లేదు అని చెప్పి ఆ మహానుభావుడు మనకి భరత మహాముని చెప్పడం జరిగింది. ఇక తర్వాత మనం నాట్యం చేస్తున్నామంటే నేను నిలబడటం మనం నిలవడానికి ఆధారం భూదేవే కాబట్టి ఆ భూమాతని క్షమాపణ కోరుకుని మనం నాట్యం మొదలెట్టాలట. పెద్దలు చెప్పింది నిజమే కదా. నిద్ర లేవగానే భూమాతకి నమస్కారం చేసుకుంటే మనకు అన్నీ కలిసి వస్తాయి. భూమిలోంచే వచ్చే మనందరం భూమిలోకే వెళ్ళక తప్పదు. మనకి ఆహారం అనేది అన్ని భూమాతే మనకి అందజేస్తుంది. అది కాకుండా మనం ఏదో చెత్తా చెదారం కూడా పడేస్తూనే ఉంటాం. అయినా సరే ఆవిడ ఓర్పు గల తల్లి కాబట్టి ఆవిడ క్షమ అంటారు. అందుకనే క్షమయా ధరిత్రి అంటారు. క్షమయ అంటే ఏమిటి? ధరిత్రి అంటే భూమాత. భూమాతకి క్షమాపణ క్షమాపణ అంటే క్షమించడం ఆవిడ యొక్క అర్థం. మన బిడ్డలే కదా అని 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 మనం చక్కగా అలా నమస్కారం చేస్తే ఆవిడ ఆశీస్సులు కూడా మనకి అందుతాయి. ఏమిటయ్యా అంటే విష్ణు శక్తి చెప్పుకోండి.
విష్ణుశక్తి సముత్పన్నే చిత్రవర్ణే మహీతలే అనేకరత్న సంపన్నే భూమిదేవి నమోస్తుతే.
సముత్పన్నే చిత్రవర్ణే మహీతలే అనేకరత్న సంపన్నే భూమిదేవి నమోస్తుతే అని చెప్పి భూమాతకి నమస్కరించాలి. అలాగే ఆ తర్వాత మరొక శ్లోకం ఉంది. సముద్రవసనే దేవి
సముద్రవసనే దేవి
పర్వతస్తన మండలే
పర్వతస్తనమండలే
నాట్యం కరిష్య భూదేవి
నాట్యం కరిష్య భూదేవి
పాదఘాత క్షమస్వ మే.
పాదఘాత క్షమస్వ మే.
అంటే దీనికి అర్థం కూడా మీకు చెప్పాలి కదా. మీకు అర్థం అర్థం లేని విద్య వ్యర్థం అంటారు. అర్థం చేసుకుంటూ మనం చక్కగా ఆ జ్ఞానంతో మనం ఉండాలి. ఆ అర్థం చేసుకుని మనకు అర్థం అవుతుంది. చక్కగా మనం మనం దాన్ని పాటించడానికి వీలుంటుంది. విష్ణు శక్తి చేత పుట్టిందట భూమాత. విష్ణు అంటే ఏమిటి? సర్వాంతర్యం, అంతటా నిండి ఉంటారు ఆ మహానుభావుడు శ్రీమన్నారాయణ ఆయన చేత పుట్టింట ఎవరు? భూమాత. చిత్రవర్ణం, రకరకాల రంగులతో కూడుకుని ఉంటుంటారు. చిత్రం మహీతలే మహాతలం అంటే విశాలమైనటువంటి దేశము కలిగినటువంటి తల్లి. ఎంతమందో నివసించడానికి జంతు జాలాల దగ్గర నుంచి, వృక్షాల దగ్గర నుంచి, మానవులందరూ, రాక్షసులేమిటి, సమస్తం నివసించడానికి అనుకూలమైనటువంటి అక్కడ స్థలము కలిగిన తల్లే ఆవిడనే ఆవిడ మహీతలే అంటారు. అందుకని అనేక రత్న సంపన్నే, అనేకమైనటువంటి రత్నములే సంపన్నముగా కలిగినటువంటి మాత. రత్నాలంటే ఏమిటి? నవరత్నాలు అంటారు కదా. ఒక నవరత్నాలే కాదు, రత్నాల లాంటి బిడ్డలని కన్న తల్లి. రత్నాలు అంటే ఏంటి? దేశం యొక్క అభ్యున్నతి, ప్రపంచం యొక్క అభ్యున్నతి కోరేవారు ఎవరో, మంచి పనులు చేసేవారు ఎవరో, వారందరూ రత్నాలు లాంటి వాళ్ళే. అటువంటి వారందరినీ కన్నటువంటి ఓ తల్లి నీకు నమస్కరిస్తున్నాను. ఇంకా ఏమిటిట? సముద్రాలే సముద్రాలే వస్త్రంగా ధరిస్తుంటే ఆవిడ చక్కగా. అంటే చుట్టూ సముద్రాలు ఉంటాయి మరి మధ్యలో అమ్మవారు భూమాత. ఆవిడ ఎట్ట తెల్లని చక్కటి చీర కట్టుకున్నట్టుగా ఉంటుంది. ఆ తల్లి తెల్ల రకరకాల రంగులతో ఉండుంటుంది, అందంగా ఉంటుంది ఆ తల్లి. పర్వతములే స్తనములుట ఆవిడకి. అంటే అమ్మ అమ్మ పాలు తాగుతేనే మనం ఇంతవాళ్ళం అయ్యాం. మనందరికీ అందరికీ అమ్మ ఆవిడే, అర్థమైందా? అటువంటి తల్లికి అని పర్వతస్థలం మండలే నాట్యం కరిష్య భూదేవి. ఓ తల్లి, నేను నాట్యం చేస్తున్నాను. పాదఘాత క్షమస్వమే, పాదముల యొక్క తొక్కిడి వల్ల నేను నిన్ను తొక్కుతున్నాను, క్షమించు తల్లి. ఎందుకంటే నేను నాట్య విద్య నే నేర్చుకునే ఉద్దేశంతో, చేసే ఉద్దేశంతో, అదే కాకుండా నేను నిలవటానికి ఆధారం నీవే కాబట్టి నన్ను మన్నించమ్మా అని చెప్పి ఆ భూమాతకి నమస్కారం చేసుకుని మనం మొదలెట్టాలట. తర్వాత ఇంకేం చెప్పారట? కటి చెప్పించుకున్నానా? కటి కర్ణ సమాయత్ర కూర్పరాం సశిరస్తథా
కటి కర్ణసమాయత్ర కూర్పరాం చ శిరస్తథా
సమున్నత ఉరశ్చైవ
సమున్నతపురశ్చైవ
సౌష్ఠవం నామ తద్భవేతు.
సౌష్ఠవం నామ తద్భవేత్.
అంటే ఏమిటంటే కటి అంటే ఈ ప్రాంతాన్ని కటి అంటారు. కర్ణం అంటే ఏమిటి? చెవి. అవి యాక్టివ్ ఇక్కడ డల్గా ఇలా ఉండకూడదు, ఇట్లా పెడుతున్నాం, ఇలా ఉండాలి. అంటే బ్యాక్ బోన్ ఫిట్ చేసి చక్కగా అటెన్షన్లో ఉంటారు అంట ఉండాలి. స్కూల్లో మనం అటెన్షన్ అంటారు కదా, కానీ అటెన్షన్ అంటారు కదా, అంటే యాక్టివ్ ఇలా ఉంటాం. ఇలా ఉంటే మనం ఏ పనైనా చేయగలుగుతాం. తర్వాత దీన్నే సౌష్ఠవం అంటారు.
కూర్పరాం శిరస్తథ, ఈ శిరస్సుతో ఈక్వల్గా చేతుల్లా ఉండాలట. ఇది భరతశాస్త్రం భరత మహాముని చెప్పినటువంటి మనకి కొన్ని విధులు. సమున్నత పురశ్చైవ, వక్షస్థలాన్ని ఉన్నతంగా ఉంచాలట, చక్కగా ఇలా అలా చెస్ట్ అలా బిగించి. దాన్నే సౌష్ఠవం అంటారు. సౌష్ఠవం నామ తద్భవేతు, దీన్ని సౌష్ఠవం అంటారు. సౌష్ఠవం అంటే ఏమిటి? చక్కగా యాక్టివ్గా ఉంటాం, ఏంటి హుషారుగా ఉండడం, దాన్నే హుషారు అంటారు దాన్ని. సౌష్ఠవం నామ తద్భ తర్వాత ప్రాయేణ కరణే కార్యో అనండి.
ప్రాయేణ కరణే కార్యో
ప్రాయేణ కరణే కార్యో వామో
వామో వక్షః
వామో వక్షః
వక్షః
స్థితః కరః, కాస్త నవ్వండి చక్కగా. స్థితః కరః చరణశ్చాను గచ్ఛాపి
శరణశ్చాను యశ్చాపి
దక్షిణాపి
దక్షిణస్తు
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 భవేత్ కరః.
భవేత్కరః.
భవేత్కరः.
అంటే అర్థం ఏంటంటే ప్రాయేణ కరణే కార్యం. కార్యం అంటే ఒక పని కదా. మనం ప్రారంభించేటప్పుడు, ఒక పని ప్రారంభించేటప్పుడు మనం ఏ పని చేస్తున్నాము? నాట్యము అని చేసేటటువంటి ఒక పని చేసేటప్పుడు వామో వక్షస్థిత కరహ, వక్షస్థలానికి ఎదురుకుండా చేతులు ఉండటం వల్ల కరహ అంటే చేతులు అర్థం. చరణశ్చ అనుగచ్చాపి, కాళ్ళు చక్కగా అలా అలా పక్కకి తిప్పి ఇలా కొంగి, కొంగటం అంటే సహం, సహం కొంగటం, దీన్ని ఆఫ్ సిట్టింగ్, దీనే మండి కూడా అరమండి అని అంటారు కొంతమంది. దక్షిణ కుడి చేత్తో కుడి కాలుతో మొదలెట్టాలి. ఇది మన యొక్క భారతీయ సాంప్రదాయం, శుభదాయకము. ఎందుకంటే కుడి చేత్తోనే ఎవరికైనా ఎవరన్నా ఏదన్నా ఇవ్వాలి అంటే, ఏదన్నా దానం చేయాలంటే కుడి చేత్తోనే ఇవ్వాలట. తీసుకోవడం కూడా కుడి చేత్తోనే తీసుకోవాలట. ఇది కుడికి ప్రత్యేకత. అలాగే కాలు కూడా కుడి కాలుతోనే మొదలెట్టాలి. ఏదన్నా మనం ఒక మంచి పని ప్రారంభించేటప్పుడు, ఒక చోట వెళ్ళేటప్పుడు అప్పుడు మనం అలా కుడికాలే ముందు పెట్టాలి. నాట్య మండపానికి వెళ్ళామనుకో, ఆ నాట్య మండపంలో మనం కుడికాలతోనే వెళ్తే మనకు అన్ని శుభాలు జరుగుతాయి, పెద్దలందరూ ఆశీస్సులు మనకు అందుతాయి. ఇది ఇది దీన్ని ఏమంటారు? ఏ విధంగా నాట్యం ప్రారంభించేటటువంటి విద్యార్థులు ఏమిటి, నర్తక నర్తకీమణులందరూ ఎలా ఉండాలో ఆ విషయాన్ని తెలియపరిచింది ఎవరు మనకి? ఎవరు? భరత మహాముని. అర్థమైనా? ఆ భరత మహాముని తెలియపరిచిన వారు ఎవరు? బ్రహ్మదేవులు వారు. మనందరినీ సృష్టించినటువంటి ఆ బ్రహ్మదేవులు వారు. అది
ఇప్పుడు ఎవరు ఎవరు అన్నారే, అది పిల్లల చేత కూడా చెప్పించు.
సరే చెప్పండి, ఎవరు నాన్న, ఎవరు చెప్పండి?
భరత
భరత మహాముని.
భరత మహాముని,
భరత మహాముని అంటే ఏమిటి? భావ రాగ తాళాలు తెలిసిన వ్యక్తి ఆయన. భక్తి రక్తి తన్మయత్వాన్ని అందరికీ అందించగల సమర్థత కలిగినటువంటి వ్యక్తే ఎవరు?
భరత మహాముని.
మన భూమే కూడా భరత భూమే. చూడు ఎంత గొప్పదో మంది. అదే నిజంగా చెప్పాలంటే ఇక దీన్ని మనం ప్రాయోగికంగా ఎలా చేయాలి అది చెప్తున్నాను. మీకు అర్థం చెప్పాను. దాన్ని ఎలా చేయాలంటే అవునండి, తేషి అటెక్షన్లో ఉండి చక్కగా నవ్వుతూ తెషితా కుడికాలు ముందుకు పెట్టండి చక్కగా చేతులు తాం తత్తై చూసా కుడికాలు ముందు పెట్టాం, తర్వాత వెనకాల కలుపుకున్నాం. తేహి తత్తా తేహి అంటే దేవతలకి, గురువులకు, బ్రాహ్మణులకు కూడా వర్తిస్తుంది. తెహిదా తాం తత్తై తేహి తత్తా తేహి తెహిదా తాం తత్తై తేహి తత్తా తక తిన్నతో తక తిన్నతో తక తిన్నతో. ఇది అర్థమైందా? దీన్ని నేను తాళంతో నేను కొడతాను, మీరు చేయండి ఒక్కసారి. వన్.
ఆప్.